ఛానల్. ఈ ఆవుదోడు వచ్చేటప్పటికి త్యాగి డాక్టర్ అండి, త్యాగి కూతురు. మా తమ్ముడు వాళ్ళ ఆవు కోసం అని చెప్పేసి గన్నవరం రాజా గారి దగ్గర సంబంధం తీసుకొచ్చారండి. త్యాగిది కోడిదూడ పుట్టిద్దాం, కానీ ఆవు దూడ పుట్టింది. ఈ ఆవు వయసు వచ్చేటప్పటికి ఏడు నెలలండి. దీని తల్లి కూడా మా ఊర్లోనే ఉందండి, చినకాకాని గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లాలో. దీని తల్లి కూడా మా ఊర్లోనే ఉంది. సో మా తమ్ముడి దగ్గర నుంచి నేను తోలుకొచ్చాను. మా తమ్ముడి పేరు వచ్చేటప్పటికి మర్రి దినేష్ యాదవ్ గారు అండి. వాళ్ళ దగ్గర నుంచి నేను సాయి పూజిత రైతు ఛానల్ వారు, మా నాన్నగారు మర్రి సాంబశివరావు గారు తోలుకొచ్చారు. ప్రస్తుతానికి మా ఇంట్లో ఉంది. త్యాగి డాక్టర్ అండి, త్యాగి కూతురు. చాలా బాగుందన్నమాట. సుళ్ళు కానీ అన్నీ బాగున్నాయి. కాళ్ళు కట్టు కానీ సుళ్ళు కానీ అన్నీ బాగున్నాయండి.